ఇంకొకటి చెప్తున్నా వినండి బాబు, వినరా నువ్వు? విను నాయనా. ఇదిగో, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవాలి అనుకుంటే మీరందరూ కూడా ఒక మాట నా దగ్గర నుంచి అంటున్నారు. నేను 5 నిమిషాలు పట్టదు నాకు ఆ మాట ఏదో చెప్పేసి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి. కానీ నేను మాట మీద నుంచి ఉన్నాను అంటే మాట మీద నుంచోవాలి, దానికి ఒక నిబద్ధత ఉండాలి. ఒక రాజకీయ నాయకురాలుగా ఆలోచించి అలాగే మీరు ఏం చెప్తారు చేసేస్తారంటే మీరు తావిచ్చేస్తారు, నేను వెళ్ళిపోయిన తర్వాత అది జరగకపోతే మీరు బాధపడాలి, నేను బాధపడాలి. ఇదే నియోజకవర్గంలో ఇంకో 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు రాజకీయం చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మీరందరూ ఏం చెప్తారో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్నా. నేను తెలుగులోనే మాట్లాడుతున్నా, నేను తెలుగులోనే మాట్లాడుతున్నా. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మీ సమస్య పరిష్కారం వచ్చేంత వరకు ఆ పనులు ఆపించుకుంటాను. మీ అందరికీ చెప్తున్నా, ఆ సమస్య పరిష్కార దిశగా మీ అందరూ కూడా నాతో పాటు వస్తే మీ అందరి సమస్య, మీ అందరికీ సమస్య ఏదైతే అదే నాకు సమస్య. మీ అందరికీ ఏ కష్టం వస్తే అదే నాకు కష్టం. నాకు నియోజకవర్గంలో మీరే ముఖ్యం, నాకు ఇంకేమీ ముఖ్యం కాదు. నాకు నియోజకవర్గంలో మీరే ముఖ్యం, నాకు ఇంకేమీ ముఖ్యం కాదు. దయచేసి నన్ను అభిమానించిన వాళ్ళు గాని, నన్ను గౌరవించే వాళ్ళు గాని, దయచేసి నాకు కొంచెం తావిస్తే నేను వెళ్ళి మీ సమస్య పరిష్కారానికి కూడా నేను మాట్లాడుకోవాలి. దయచేసి ఆ విషయం గురించి మీరు మాట్లాడాల్సి, నాకు సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఒక ఆడబిడ్డలాగా కోరుకుంటున్నా. నన్ను మీ అందరూ కూడా సహకరించండి.